ఒకటి ఆల్ఫా వేరియంట్ బి ఒకటి ఒకటి ఏడు ఆవిర్భావ సంవత్సరం రెండు సున్నా రెండు సున్నా మొదట యునైటెడ్ కింగ్డమ్లో గుర్తించబడింది. ప్రభావం పెరిగిన ట్రాన్స్మిసిబిలిటీతో సంబంధం కలిగి ఉంటుంది, సంభావ్యంగా మరిన్ని కేసులకు మరియు తత్ఫలితంగా మరిన్ని మరణాలకు దారితీయవచ్చు. రెండు బీటా వేరియంట్ బి ఒకటి మూడు ఐదు ఒకటి ఆవిర్భావ సంవత్సరం రెండు వేల ఇరవై మొదట దక్షిణాఫ్రికాలో గుర్తించబడింది. ప్రభావం ప్రతిరోధకాల ద్వారా తటస్థీకరణకు సంభావ్య ప్రతిఘటన కారణంగా పెరిగిన ఆందోళనలు. మూడు డెల్టా వేరియంట్ బి ఒకటి ఆరు ఒకటి ఏడు రెండు ఆవిర్భావ సంవత్సరం రెండు వేల ఇరవై భారతదేశంలో మొదట గుర్తించబడింది. ప్రభావం పెరిగిన ట్రాన్స్మిసిబిలిటీకి ప్రసిద్ధి చెందింది మరియు ప్రపంచవ్యాప్తంగా ఆధిపత్య జాతిగా మారింది. నాలుగు ఓమిక్రాన్ వేరియంట్ బి ఒకటి ఒకటి ఐదు రెండు తొమ్మిది ఆవిర్భావ సంవత్సరం రెండు వేల ఇరవై ఒక్క చివరి దక్షిణాఫ్రికాలో మొదట గుర్తించబడింది. ప్రభావం స్పైక్ ప్రోటీన్లో పెద్ద సంఖ్యలో ఉత్పరివర్తనలు ట్రాన్స్మిసిబిలిటీ మరియు టీకా ప్రభావంపై ప్రభావం చూపడం వల్ల ఆందోళనలు పెరిగాయి. ఐదు జేఎన్ ఒకటి బిఏ రెండు ఎనభై ఆరు ఒకటి ఒకటి వేరియంట్ రెండు వేల ఇరవై మూడు చివరిలో ఉద్భవించింది మరియు ఎస్ఆర్ఎస్సిఓవి రెండు యొక్క బిఏ రెండు ఎనభై ఆరు వంశం మొదట ఆగస్టు రెండు వేల ఇరవై మూడులో గుర్తించబడింది. ఈజీ ఐదు ఒకటి మరియు హెచ్కే మూడుతో సహా సర్క్యులేట్ అవుతున్న ఎస్ఆర్ఎస్సిఓవి రెండు ఒమిక్రాన్ ఎక్స్బీబీ వంశాల నుండి ఫైలోజెనెటిక్గా విభిన్నంగా ఉంటుంది.